నమస్తే, welcome to K6 చర్చా కార్యక్రమం. 10వ తరగతిలో హిందీ భాషలో ఎక్కువ స్కోరింగ్ చేయాలి అంటే ఏం చేయాలి, పరీక్ష సమయంలో ప్రిపేర్ అయ్యే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల గురించి తెలియజేయడానికి ZPHS జక్రాన్ పల్లి హిందీ అధ్యాపకులు డాక్టర్ ఆజారే శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ముందుగా వారికి welcome చెప్పేద్దాం. నమస్కారం సార్, welcome to K6.
నమస్తే అండి.
సార్, ముందుగా విద్యార్థులకు హిందీ భాష ప్రత్యేకత ఏమిటి సార్?
ముందుగా విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు పరీక్షల సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎంతో కాలంగా తల్లిదండ్రులు విద్యార్థుల యొక్క ఫలితాన్ని ఆశిస్తూ ఉంటారు. గత 10 సంవత్సరాలుగా వాళ్ళు ఈ ప్రయత్నంలో ఉంటారు. అదేవిధంగా విద్యార్థులు 10 సంవత్సరాల తర్వాత తల్లిదండ్రులకు అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నటువంటి సందర్భం ఇది. వారికి శుభాకాంక్షలు. అదేవిధంగా ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటిది విద్యార్థుల ఉన్నతిని కోరుతున్నటువంటి K6 యాజమాన్య బృందానికి అందరికీ కూడా ముందుగానే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు అడిగిన ప్రశ్న బాగుంది. 10వ తరగతిలో మంచి స్కోరింగ్ చేయడానికి, అదేవిధంగా విద్యార్థులు హిందీ విషయంలో శ్రద్ధ వహించడానికి కొన్ని విషయాలను దృష్టిలో పెట్టుకున్నట్టయితే వారు హిందీ విషయాన్ని మంచిగా నేర్చుకునే అవకాశం ఉంది, మంచి స్కోరింగ్ చేసే అవకాశం ఉంది. ఒక విషయం ఏమిటంటే హిందీ 6వ తరగతి నుండి విద్యార్థులకు పరిచయం అవుతున్న విషయం ఇది. కాబట్టి ఇంకొంచెం ఎక్కువ శ్రద్ధ వహించినట్టయితే వారు హిందీ విషయాన్ని నేర్చుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల కంటే గ్రామీణ ప్రాంతాల్లో హిందీ విద్యార్థులు తక్కువగా వాడే అవకాశం ఉంది. అక్కడ కొంచెం కఠినంగా భావిస్తుంటారు. ఎప్పుడైతే విద్యార్థులు అక్షరాభ్యాసము, వర్ణమాల, బారాకడి, మాత్రాయ అనేటువంటిది 6వ తరగతి నుంచి నేర్చుకుంటారో, అదేవిధంగా చదివే అంశంతో పాటు వ్రాత అంశాలపై దృష్టి పెడతారో అప్పుడు హిందీ విషయం పట్ల వాళ్ళకు మక్కువ పెరుగుతుంది. హిందీ విషయాన్ని వారు అక్కడి నుండే నేర్చుకునే అవకాశం ఏర్పడుతుంది.
ఓకే సార్, పరీక్షల కొరకు విద్యార్థులు హిందీ భాషలో ఏ విధంగా సన్నద్ధం కావాలి అంటారు సార్?
ఇప్పుడు పరీక్షలు దాదాపుగా దగ్గరకు వచ్చేసాయి. సో విద్యార్థులు గత సంవత్సరం నుండి విద్యార్థులు చదువుతున్నారు. ఇప్పుడు చివరికి వచ్చేసి విద్యార్థులు చేయాల్సిన పని ఏమిటంటే ఇప్పటి వరకు అయిపోయినటువంటి అంశాలపై దృష్టి పెడుతూ వాటిని రివిజన్ చేస్తూ ఎక్కడ ఎటువంటి అంశాలు అధ్యాపకులు ముఖ్యమైనవని చెప్పారో వాటి మీద దృష్టి పెట్టి వాటిని చదువుతూ వాటిని నేర్చుకుంటూ, ముఖ్యంగా ఏమిటంటే విద్యార్థులు చదవడం ఒకటే కాకుండా రాతను ఎక్కువగా రాతపైన దృష్టి పెట్టినట్టయితే ఆ రాత ద్వారానే పరీక్షలు రాయగలుగుతారు. కాబట్టి ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి వ్రాత అంశంపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కేవలము చదువు మీద దృష్టి పెట్టి ఎక్కువ మంది పిల్లలు రాయడానికి మక్కువ చూపరు. పరీక్షలో దాదాపుగా 3 గంటల పాటు రాయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి చదివే అంశంతో పాటు వ్రాతపై దృష్టి పెట్టి మంచిగా వారు ప్రజెంట్ చేసినట్టయితే అప్పుడు వారికి మంచి స్కోరింగ్ చేసే అవకాశం కనిపిస్తుంది.
ఓకే సార్, అలాగే హిందీ భాష అనేది ఎక్కువ స్కోరింగ్ చేసే సబ్జెక్టా కాదా?
ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నిజానికి విద్యార్థులు పరీక్షలు రాయడానికి ముందు రోజు నుంచి కొద్దిగా భయపడుతూ ఉంటారు. ఇది రెండవ రోజే పరీక్ష ఉంటుంది, హిందీ పరీక్ష. ముఖ్యంగా కొంచెం గ్రామీణ ప్రాంతాల్లో హిందీ భాష అనగానే కొంచెం పిల్లలు వెనుక ముందు అవుతూ ఉంటారు. నిజానికి ఇది ఎక్కువ స్కోరింగ్ చేసేటువంటి సబ్జెక్ట్గా తీసుకోవచ్చు. మ్యాథమెటిక్స్తో సమానంగా స్కోరింగ్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి భాష హిందీ భాష. విద్యార్థులు ఏ అంశాలైతే ఉపాధ్యాయులు ముఖ్యమని చెప్తున్నారో వాటి మీద దృష్టి పెట్టి చదవడంతో పాటు ఎక్కువసార్లు రాయడం. నేనేం చెప్తుంటా అంటే పరీక్షలు ప్రజెంట్ చేయడం పేపర్ మీద ఉంటుంది. ఎవరైతే బాగా ప్రజెంట్ చేసి పంపగలుగుతారో జవాబు పత్రాలను, అప్పుడు అవి కొంచెము ఎఫెక్టివ్గా ఉంటాయి. అధ్యాపకునికి, ఉపాధ్యాయునికి కరెక్షన్ సమయంలో బాగా అనిపించినట్టయితే మంచి మార్కులు పడే అవకాశం ఉంటుంది. అలా విద్యార్థులు ప్రిపేర్ చేసేటువంటి ఆన్సర్ షీటు ఒక క్రమ పద్ధతిలో ఉన్నట్టయితే, దాంతోపాటు చదివిన జవాబులను సరైన విధానంలో రాసినట్టయితే ఖచ్చితంగా ఎక్కువ స్కోరింగ్ చేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటు హిందీలో పార్ట్ ఏ, పార్ట్ బి అనేటువంటి దాంట్లో పార్ట్ బి ఎక్కువ స్కోరింగ్ చేసేటువంటి అవకాశం ఉంది. 20 మార్కులు ఉంటాయి అందులో. కాబట్టి డిస్క్రిప్టివ్గా ఉన్నటువంటి పార్ట్ ఏ, ఆబ్జెక్టివ్గా ఉన్నటువంటి పార్ట్ బి మీద పూర్తిగా దృష్టి పెట్టి పరీక్షను మంచి ప్రజెంటేషన్తో రాసినట్టయితే ఖచ్చితంగా ఎక్కువ స్కోరింగ్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, అలాగే 10వ తరగతి పరీక్షలకు విద్యార్థులు ముఖ్యంగా హిందీ విషయంలో ఏ అంశాలపైన ఎక్కువ దృష్టి పెట్టాలంటారు మీరు?
సో హిందీ విషయానికి వచ్చేసరికి వారికి 12 పాఠాలు ఉంటాయండి. 12 పాఠాల్లో ముఖ్యమైనటువంటి ఎక్కువ స్కోరింగ్ చేసేటువంటి పాఠాల గురించి అధ్యాపకులు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఇందులో రెండవ పాఠము ఈద్గాహ్ నుండి ఎక్కువగా స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కనకనక అధికారి, లోక్గీత్, ధర్తీకే సవాల్ అంతరిక్షకే జవాబ్, నీతి దోహే ఇటువంటి పాఠాల్లోంచి ఎక్కువగా స్కోరింగ్ చేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటు లేఖక్ పరిచయ్, కవి పరిచయ్ వీటిని విద్యార్థులు ఖచ్చితంగా చదవాల్సిన అవసరం ఉంటుంది.
ఎందుకంటే ప్రశ్నాపత్రంలో వీటికి సంబంధించిన ఒక ప్రశ్న ఖచ్చితంగా అడగడం జరుగుతుంది. 16వ ప్రశ్నగా ముఖ్యంగా కవి పరిచయ, లేఖక పరిచయతో కూడుకున్నది ఉంటుంది కాబట్టి ఈ పాఠాల మీద, అంటే ముఖ్యమైన పాఠాల మీద దృష్టి పెట్టి అందులోని లేఖక పరిచయ, కవి పరిచయతో పాటు ముఖ్యమైన ప్రశ్నలను ఎప్పుడైతే విద్యార్థి మననం చేయగలుగుతాడో, రాసేందుకు సిద్ధంగా ఉంటాడో అప్పుడు ఎక్కువ స్కోరింగ్ చేసే అవకాశం ఉంటుంది. దానితో పాటు భాషాకి బాత్ అంటే వ్యాకరణ అంశాలు అందులో ఉంటాయి. ఆ పాఠాల్లో ఉన్నటువంటి వ్యాకరణ అంశాలను కూడా వారు నేర్చుకున్నట్టయితే ఖచ్చితంగా పార్ట్ బిలో ఎక్కువ స్కోరింగ్ చేసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ముఖ్యమైన పాఠాల మీద దృష్టి పెట్టి అందులో ఉన్నటువంటి అంశాలను ఎక్కువగా వారు ప్రిపేర్ కావడం వలన, అందులో ఉన్నటువంటి వ్యాకరణ అంశాలను ఎక్కువగా దృష్టి పెట్టడం వలన ఎక్కువ మార్కులు సాధించే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, అలాగే హిందీ భాషలో పార్ట్ ఏకి బికి మధ్యలో ఉన్న వ్యత్యాసం ఏమిటి?
పార్ట్ ఏ అనేది పూర్తిగా డిస్క్రిప్టివ్లో ఉంటుంది. అంటే పార్ట్ ఏ అనేది పాఠంలోని ప్రశ్న జవాబులు మాత్రమే రాయాల్సి ఉంటుంది. అందులో పార్ట్ ఏకి వచ్చేసి ఒక ఎగ్జామ్ ప్యాటర్న్ చూసినట్టయితే పార్ట్ ఏ అనేది పూర్తిగా విద్యార్థులు రాయడానికి అవకాశం ఉన్నటువంటి భాగము. ఇందులో పార్ట్ ఏలో ఫస్ట్ బిట్లోనే వారికి పారాగ్రాఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. అందులో మొదటి పారాగ్రాఫ్లో 5 మార్కులు, రెండవ పారాగ్రాఫ్లో 10 మార్కులు, మూడవ పారాగ్రాఫ్లో 5 మార్కులు. ఇందులో 2 పారాగ్రాఫ్లు పుస్తకం నుంచి ఇవ్వబడతాయి. రెండవ పారాగ్రాఫ్ ఒకటి పుస్తకం బయట నుండి ఇవ్వబడుతుందన్నమాట. అంటే రెండు మాత్రము పుస్తకంలో ఉన్నటువంటి ఉపవాచకాలను దృష్టిలో పెట్టుకొని ఇవ్వడం జరుగుతుంది. ఒక భాగము, ఒక పారాగ్రాఫు పుస్తకం బయట నుండి ఇవ్వడం జరుగుతుంది. దానికి ఎక్కువ మార్కులు ఉంటాయి. ఒక ప్రశ్న అటెంప్ట్ చేసినప్పుడు 2 మార్కుల చొప్పున ఆ పారాగ్రాఫ్కి పూర్తిగా 10 మార్కులు స్కోర్ చేయవచ్చును. కాబట్టి విద్యార్థులు పుస్తకంలో ఉన్నటువంటి పారాగ్రాఫ్లనే కాకుండా బయట ఉపాధ్యాయులు చెప్పినటువంటి, అధ్యాపకులు చెప్పినటువంటి బయట అంశాలతో కూడుకున్నటువంటి విషయాలను కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు అంటే రెండవ భాగమైనటువంటి పారాగ్రాఫ్ పుస్తకం బయట నుండి వస్తుంది కాబట్టి అది ఎక్కువ మార్కులు స్కోర్ చేసే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు అటువంటి విషయాల మీద దృష్టి పెట్టినట్టయితే ఇక్కడే పారాగ్రాఫ్ రూపంలోనే వారికి 20 మార్కులు స్కోర్ అయ్యే అవకాశం ఉంది. అటు తర్వాత 16, 17, 18, 19 ఈ 4 ప్రశ్నలకు ఒక్కొక్క ప్రశ్నకు 4 మార్కుల చొప్పున విద్యార్థులు జవాబు రాయవలసి ఉంటుంది. ఇదంతా కూడా డిస్క్రిప్టివ్ మెథడ్లో ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ప్రశ్నలపై దృష్టి పెట్టి వాటికి సంబంధించిన జవాబులు, సరైన జవాబులు రాయాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కొక్క ప్రశ్నకి 4 మార్కుల చొప్పున ఇక్కడ 16 మార్కులు స్కోర్ చేయవచ్చును. ఇక్కడ ఎటువంటి చాయిస్ లేదు విద్యార్థులకు. అటు తర్వాత పద్యభాగం నుండి 2, గద్యభాగం నుండి 2 ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. 2 ప్రశ్నలకు కానీ ఒక జవాబు రాయాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక జవాబుకి 8 మార్కుల చొప్పున వారికి మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఈ జవాబులు వ్యాసరూప ప్రశ్నల్లో ఉంటాయి. అంటే విద్యార్థి ఆ ప్రశ్నను బాగా తెలుసుకొని ఉండి వాటికి వ్యాస రూపంలో జవాబు రాసినప్పుడు ఆ 8 మార్కులు వారు స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. ఈ విధంగా రెండు ప్రశ్నలకు ఒక జవాబు రాయవలసి ఉంటుంది. ఇక్కడ 50% చాయిస్ ఉంది విద్యార్థులకు. ఇంకొక గద్య భాగం నుండి వచ్చేటువంటి 2 ప్రశ్నలలో ఒకటి రాయాల్సి ఉంటుంది. అక్కడ 50% చాయిస్ ఉంది. ఒక జవాబు రాస్తారు, 8 మార్కులు వస్తున్నాయి అక్కడ. సో చివరగా విద్యార్థులు ప్రశ్నలతో కాకుండా ఇతర అంశాలు అందులోంచి 2 విషయాలను వాళ్ళు అడిగే అవకాశం ఉంది. అందులో ఒకటి రాయాల్సి ఉంటుంది. అక్కడికి వచ్చి నిబంధ ఉండొచ్చు, పత్రలేఖన ఉండొచ్చు, పోస్టర్ రైటింగ్, కరపత్రం ఇలాంటి అంశాలను అక్కడ అడగవచ్చు. అదేవిధంగా సాక్షాత్కారం ఉంటుంది, డైరీ రైటింగ్ ఉంటుంది. ఇవన్నీ చివరి వీటిలో 2 అడగడం జరుగుతుంది. అందులో ఒకటి మాత్రమే వారు రాయాల్సి ఉంటుంది. అక్కడ వారికి 8 మార్కులు స్కోర్ చేయవచ్చును. సో ఇక్కడికి వచ్చినప్పుడు విద్యార్థులు ఒక అంశాన్ని రాసేటప్పుడు వారికి పత్రలేఖను, నిబంధు, పోస్టర్ రైటింగ్ ఈ అంశాలపై వారికి ఒక అవగాహన ఉండాల్సిన అవసరం ఉంటుంది. అధ్యాపకులు తరగతి గదిలో చెప్పినప్పుడు వారు తీసుకున్నటువంటి నోట్స్ను పరిపరి విధాలు వారు ప్రయత్నం చేయడం వలన, ప్రాక్టీస్ చేయడం వలన ఈ అంశాలను వారు చాలా ఈజీగా అటెంప్ట్ చేయవచ్చును. ఇది పార్ట్ ఏకి సంబంధించినటువంటి విషయాలు. అంటే డిస్క్రిప్టివ్ మెథడ్లో రాసేటివన్నీ కూడా పార్ట్ ఏకి సంబంధించినటువంటి విషయాలు. విద్యార్థి ఖచ్చితంగా ప్రశ్నను అవగాహన చేసుకొని పూర్తిగా జవాబు రాయాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉంటుంది. అదేవిధంగా పార్ట్ బికి వచ్చినట్టయితే పాఠాల్లో ఉన్నటువంటి భాషాకి బాత్లో ఉన్న వ్యాకరణ అంశాలను పార్ట్ బిలో ఇవ్వడం జరుగుతుంది. అలా పార్ట్ బిలో చాలా అంశాలు విద్యార్థులు తెలుసుకోవలసిన అవసరం ఉంటుంది. పార్ట్ బి పూర్తిగా 20 మార్కులతో ఉంటుంది. ఈ 20 మార్కులు విద్యార్థులు స్కోర్ చేసే అవకాశం ఇక్కడ ఉంటుంది. ఎందుకు అంటే పాఠాలు చెప్తున్నప్పుడు ఆ పాఠం చివరిలో ఉన్నటువంటి భాషాకి బాద్లో ఉన్న అంశాలను ఖచ్చితంగా అధ్యాపకులు విద్యార్థులకు తెలియజేస్తూ ఉంటారు, వారితో ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటారు. అటువంటి వాటిల్లో పర్యాయ శబ్దం, ఏకవచన్ బహువచన్, లింగ్, ప్రత్యయ్, ఉపసర్గ్, సంధి విచ్ఛేద్, ముహావరే, కాల్ విభాజన్, శుద్ధకరణ, పునరుక్తి శబ్దం, ఇంకా అనేకమైనటువంటి విషయాలు ఇక్కడ విద్యార్థులు తెలుసుకుంటారు. వాటిని ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేయడం వలన విద్యార్థులు పార్ట్ బిలో వీటికి జవాబు చేయగలుగుతారు. వీటితో పాటు పార్ట్ బిలో ఇంకొక అంశం ఏమిటంటే కవి పరిచయలోంచి కానీ పాఠాల్లో మధ్యలో నుంచి కానీ ప్రశ్నలు అడిగే ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు పాఠం పైన కూడా అవగాహన ఉండాలి, కవి పరిచయ్, లేఖక్ పరిచయ్ కూడా అవగాహన ఉండాలి. ఇవి పార్ట్ బిలో వారి యొక్క జన్మ తేదీలు కానీ, వారు తీసుకున్న అవార్డుల గురించి కానీ, వారు రాసినటువంటి గ్రంథాల గురించి కానీ అక్కడ అడిగే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు ఖచ్చితంగా లేఖక్ పరిచయ్, కవి పరిచయ్, పాఠం మీద పూర్తి అవగాహన ఉన్నప్పుడు ఈ పార్ట్ బిలో ఉన్నటువంటి 20 మార్కులను పూర్తిగా స్కోర్ చేసే అవకాశం ఉంది. ఎప్పుడైతే విద్యార్థి పార్ట్ బిలో ఉన్నటువంటి 20 మార్కులను స్కోర్ చేస్తూ పార్ట్ ఏలో ఉన్నటువంటి 60 మార్కులను స్కోర్ చేయడం జరుగుతుందో అప్పుడు ఖచ్చితంగా విద్యార్థి ఎక్కువ స్కోర్ చేసే అవకాశం ఉంది. వారు అనుకున్నటువంటి 10 GPA సాధించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి విద్యార్థులు డిస్క్రిప్టివ్ మెథడ్లో ఉన్న ప్రశ్న జవాబులను, పార్ట్ బిలో వచ్చేటువంటి భాషాకి బాత్ అంశాలపై దృష్టి పెట్టినట్టయితే ఈ రెండింటి మధ్యన ఉండే తేడా ముఖ్యంగా ఇదే ఉంటుంది. డిస్క్రిప్టివ్లో పెన్నుతో వాళ్ళు ఖచ్చితంగా జవాబు రాయాల్సిన అవసరం ఉంటుంది. పార్ట్ బిలో ఏబిసిడీలు మల్టిపుల్ చాయిస్లో ఉంటాయి కాబట్టి కేవలం ఏబిసిడీల రూపంలో వాళ్ళు జవాబు రాయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి విద్యార్థి ఈ విధంగా ప్రిపేర్ అయినట్టయితే, సన్నద్ధమైనట్టయితే ఖచ్చితంగా మంచి స్కోర్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, అలాగే లెటర్ రైటింగ్ ఇంకా వ్యాసం గురించి మాట్లాడుకుంటే విద్యార్థులు అది రాసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న అడిగారు మీరు. నిజానికి చాలామంది విద్యార్థులు ఇక్కడ వచ్చి ఆగుతూ ఉంటారు. ఎందుకు అంటే ఈ లెటర్ రైటింగు మరియు నిబంధ అనేటువంటిది మూడు భాషల్లో కూడా ఖచ్చితమైనటువంటి విషయంగా భావించడం జరుగుతుంది. అటు తెలుగులో అయినా, ఇటు హిందీలో అయినా, ఆంగ్లంలో అయినా విద్యార్థులు లెటర్ రైటింగ్ రాయడము, వ్యాసము, ఎస్ఐ రైటింగ్, నిబంధ రాయడం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు విద్యార్థులు ఒక విషయం మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువ స్కోర్ చేసేటువంటి అంశాల్లో ఈ లెటర్ రైటింగు, నిబంధ రైటింగు వస్తుంది కాబట్టి విద్యార్థులు అందులో ఉన్నటువంటి మెలకువలను తెలుసుకోవాలి. ఉపాధ్యాయుడు బోర్డు పైన అవి రాపిస్తున్నప్పుడు ఎక్కడెక్కడ ఏ అంశాలను వాళ్ళు ఖచ్చితంగా ప్రజెంట్ చేసినట్టయితే ఎక్కువ మార్కులు వస్తాయో వాటిని దృష్టిలో పెట్టుకొని విద్యార్థి రాయాల్సి ఉంటుంది. ఉదాహరణకు పత్రలేఖన్, లెటర్ రైటింగ్ తీసుకున్నట్టయితే కనీసం రెండు రకాలుగా వారు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఒకటి నిజీ పత్రలేఖన్, రెండవది కార్యాలయ పత్రలేఖన్, అంటే పర్సనల్ లెటర్, అఫీషియల్ లెటర్. ఇవి రాసేప్పుడు ముఖ్యంగా విద్యార్థులు ఎక్కడ అనుమానపడుతూ ఉంటారంటే పత్రలేఖను ఆరంభించగానే ముందు ఏం రాయాలి అనేది పెద్ద కన్ఫ్యూజ్గా ఉంటుంది. డేట్ రాయాలన్నా ప్లేస్ రాయాలన్నా అది పెద్ద కన్ఫ్యూజ్గా ఉంటుంది. నేను చాలా ఈజీగా ఒక సూత్రం చెప్పేస్తాను. దీని ద్వారా ఏ విద్యార్థి అయినా కానీ లెటర్ రైటింగ్ని చాలా ఈజీగా ఆరంభించవచ్చు.
ఉత్తరం లెటర్ రైటింగ్ స్టార్ట్ చేయగానే ముందుగా గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కడి నుండి రాస్తున్నాము, ఎప్పుడు రాస్తున్నాము, ఎవరికి రాస్తున్నాము, ఏమని రాస్తున్నాము, ఎవరు రాశారు, ఎక్కడికి రాశారు. ఈ అంశాలు గుర్తుపెట్టుకున్నట్టయితే మనము పత్రలేఖను చాలా ఈజీగా ప్రజెంట్ చేయవచ్చును. ఏమని రాశాము అనేది ప్రశ్నలో ఉంటుంది, ఎవరికి రాశాము అనేది కూడా ప్రశ్నలోనే ఉంటుంది. మనకు ఒక 250 రూపాయలు కావాలి, విహారయాత్రకు వెళ్తున్నామని తండ్రికి ఉత్తరం రాయమని చెప్తారు. విషయము వచ్చేసింది, ఎవరికి ఉత్తరం రాయాలి? తండ్రికి ఉత్తరం రాయాలి. అటువంటప్పుడు ఎవరు రాసిండ్రు? కుమారుడు రాసిండు. ఈ విధంగా ఎక్కడి నుంచి రాస్తున్నాము, ఎప్పుడు రాస్తున్నాము, ఎవరికి రాస్తున్నాము, ఏమని రాస్తున్నాము, ఎవరు రాశారు, ఎక్కడికి రాశారు, ఈ ప్లేసెస్ అంతా కూడా మనకు గుర్తున్నట్టయితే పత్రలేఖను ప్రజెంట్ చేయడం చాలా ఈజీ. వీటికి వచ్చి ఇది చెప్పింది నేను పర్సనల్ లెటర్ విషయాలు చెప్పాను. అఫీషియల్ లెటర్కి వస్తే చివరగా రాసేటువంటి అడ్రస్ ఎక్కడికి రాస్తున్నాము అనేది అది పైకి వస్తుంది పర్సనల్ లెటర్లో. సింపుల్ మెథడ్ అది. దీనికి ఎక్కువగా మనం ఏదో ప్రయత్నం చేసి గుర్తుపెట్టుకోవాలంత కూడా లేదు. ఒకవేళ అఫీషియల్గా రాస్తున్నప్పుడు ఎక్కడికి రాస్తున్నాము అనేది చివరికి వచ్చింది కాబట్టి ఆ ఎక్కడికి రాసేటువంటి అడ్రస్సు అఫీషియల్ లెటర్లో పైకి వచ్చి చేరుతుంది. కాబట్టి విద్యార్థులు గుర్తుపెట్టుకోవాలి, చాలా చిన్న తేడాతో రెండు ఉత్తరాలు మనం చాలా ఈజీగా వ్రాయవచ్చును. పర్సనల్ లెటర్లో, అఫీషియల్ లెటర్లో నేను చెప్పినవన్నీ కూడా అదే సూత్రంలో నడుస్తూ ఉంటాయి. ఒకటే ఒకటి అడ్రస్సు పర్సనల్ లెటర్లో చివరిగా వస్తుంది, అఫీషియల్ లెటర్లో టు అడ్రస్సు ముందుగా వస్తుంది, పైన వస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకున్నట్టయితే విద్యార్థులు అద్భుతంగా పత్రలేఖను ప్రజెంట్ చేయవచ్చును. దీని ద్వారా 8 మార్కులు స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకొక అంశము నిబంధ్, ఎస్ఐ రైటింగ్, వ్యాసం రాయడం. ఇక్కడ కూడా విద్యార్థులు చాలాసార్లు చూస్తుంటాము, ఒకే రకంగా పేజీలు పేజీలు నింపేస్తూ ఉంటారు. అట్లా కాదు, ప్రశ్న అర్థం చేసుకొని, ప్రశ్నకు కావలసిన అంశాలు గుర్తు చేసుకొని, ఏ విషయం మీద వ్యాసం రాయమని చెప్పారో ఆ విషయాన్ని మననం చేసుకొని, అంతకుముందే మీరు ఆల్రెడీ ప్రాక్టీస్ చేసినే ఉంటాయి కాబట్టి దాన్ని మళ్ళీ మంచిగా గుర్తు చేసుకొని, ఎప్పుడైతే వ్యాసము నిబంధ్ సబ్ హెడ్డింగ్స్ రూపంలో రాస్తూ ఉంటామో అప్పుడు మనం ఎక్కువ మార్కులు స్కోర్ చేసే అవకాశం ఉంది. 8 మార్కులు మీకు అధ్యాపకుడు ఇవ్వాలి అంటే ఆ స్థాయిలో జవాబు ఉండాల్సిన అవసరం ఉందని విద్యార్థులు గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు నిబంధనలోకి వచ్చేసరికి, నిబంధ విషయానికి వచ్చేసరికి విద్యార్థులు ఖచ్చితంగా సబ్ హెడ్డింగ్ రూపంలో నేను ఇప్పుడు చెప్పబోయేటివి ఇది కూడా 3 భాషల్లో రాయాల్సి ఉంటుంది. కాబట్టి హిందీలోకి వచ్చేసరికి ప్రస్తావన, ఆ విషయం గురించి ప్రస్తావించడం. విషయ ప్రవేశ్, ఆ విషయాన్ని గురించి కొద్దిగా ప్రవేశించాలి, దాని గురించి మనం లీడ్ ఇవ్వడం, గుర్తు చేయడం. అటు తర్వాత విషయ విస్తార్, ఏ విషయం అయితే అడిగినరో ఆ విషయం గురించి విస్తారంగా రాయడం. విస్తారంగా రాయడము అంటే కనీసము 3-4 పారాగ్రాఫులు రాయడం. అంటే చదివేటువంటి ఉపాధ్యాయునికి దాని మీద ఆసక్తి కలిగే విధంగా రాయడం. ఆ విషయానికి సంబంధించిన అన్ని అంశాలు ఈ విషయ విస్తారంలో వచ్చేటట్టుగా చూడడము ఒక పద్ధతి. తద్వారా ఎక్కువ మార్కులు స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా విషయంతో వచ్చేటువంటి లాభాలు, ఆ విషయంతో ఎటువంటి ఎటువంటి లాభాలు మనము తీసుకునే అవకాశం ఉంది. ఆ విషయంలో ద్వారా ఏదైనా నష్టాలు జరిగే అవకాశం ఉంటే నష్టాలను కూడా ఒక 3-4 పాయింట్లు రాయాల్సి ఉంటుంది. చివరిగా వచ్చి ఉపసంహార్, ముగింపు అంటాము, కంక్లూజన్. ఇక్కడ పూర్తిగా అవగాహన చేసుకున్నటువంటి అంశం గురించి ఇప్పటిదాకా రాసిన అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని విద్యార్థి యొక్క అభిప్రాయాన్ని సమకూరుస్తూ ఈ ముగింపును, ఉపసంహారను పూర్తి చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇన్ని సబ్ హెడ్డింగ్స్ని దృష్టిలో పెట్టుకొని ఒకవేళ జవాబు రాసినట్టయితే, ఉపాధ్యాయుడు పూర్తిగా సంతృప్తి చెందినట్టయితే అప్పుడు మీకు 8 మార్కులు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తావన, విషయ ప్రవేశ్, విషయ విస్తార్, విషయ సే లాభ్, విషయ సే నష్ట్ ఔర్ ఉపసంహార్, వీటిని దృష్టిలో పెట్టుకొని సబ్ హెడ్డింగ్ రూపంలో రాసినట్టయితే ఖచ్చితంగా ఈ రెండు అంశాల్లో మీరు ఎక్కువ మార్కులు స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు కానీ మీరు హయ్యెస్ట్ స్కోరింగ్ మార్క్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇది డిస్క్రిప్టివ్ మెథడ్లో ఉంది కాబట్టి విద్యార్థులు ఇప్పటికీ సమయం ఉంది. ఇప్పుడు మీరు ప్రాక్టీస్ ప్రారంభించిన నేను చెప్పిన ఈ అన్ని పార్ట్ ఏలో అంశాలన్నీ కూడా మీరు అద్భుతంగా ప్రజెంట్ చేయవచ్చును. ఎప్పుడైతే జవాబు పత్రం అద్భుతంగా ఉంటుందో అప్పుడు మీరు కోరుకున్న మార్కులు అన్నీ కూడా మీకు వచ్చి చేరుతాయి. ఈ విషయం మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే సార్, అలాగే 10వ తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు రాసేటప్పుడు, చదివేటప్పుడు ఎలాంటి శ్రద్ధ వహించాలంటారు?
ఈ చదవడము, రాయడము ఈ రెండు అంశాలు ఒకదానికొకటి మనకు లింక్ అయి ఉంటాయి. చదవడము అనేది విద్యార్థులు చదవడానికి ఈ రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో విద్యార్థులు ఎక్కువ ఆసక్తి చూపడం లేదు. ఎప్పుడైతే మనం చదవలేమో, ఎప్పుడైతే దాన్ని మనము మననం చేయలేమో, గుర్తు చేసుకోలేమో, మన బ్రెయిన్లో లేదో అప్పుడు మనం పేపర్ మీద ప్రజెంట్ చేయలేము. విద్యార్థులు గుర్తించాలి, ఒక అంశము ఒకేసారి చదవగానే, రెండుసార్లు చదవగానే అది మనకు గుర్తుండిపోవాలనే రూలేం లేదు. ఒక విషయాన్ని మనము పర్మనెంట్గా గుర్తుపెట్టుకోవాలి అంటే పరిపరి విధాల పరిపరి సమయాల్లో వాటిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, చదవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకో విషయం కూడా ఉంది. విద్యార్థి గురువు పాఠాలు చెప్తున్నప్పుడు శ్రద్ధగా విన్నట్టయితే అందులో చాలా అంశాలు మన జవాబుల్లో మనము స్వతహాగా రాయవచ్చును.
ఎలా అంటే మనకున్నటువంటి పరీక్షల విధానము సిసిఈ మోడలు. విద్యార్థి మూసాగా అదే జవాబు బట్టి బట్టి రాయాలనేటువంటి రూల్ ఏమీ లేదు. విద్యార్థి విన్నది, చదివింది, అదే విధంగా తెలుసుకున్నది, ఆ జవాబుకు సరిపోయే విధంగా విద్యార్థి జవాబు ప్రజెంట్ చేసినట్టయితే మంచి మార్కులు వచ్చే అవకాశం ఉంది. విద్యార్థి చదవడం వలన వారికి ఒక రకమైన ధైర్యం వస్తుంది. ఆ విషయాలు తెలుసుకోవడం వలన విద్యార్థి నాకు ఈ అంశమంతా తెలుసు అనేటువంటి ఒక పాజిటివ్ వేలో ఉంటాడు. నేను పరీక్షను చాలా ఈజీగా రాయగలుగుతా అనేటువంటి ఒక పాజిటివ్ థింకింగ్లో ఉంటాడు. కాబట్టి విద్యార్థి చదవడం అనేది చాలా ప్రధానమైన అంశము. ఎప్పుడైతే చదవగలుగుతాడో అప్పుడు నేను రాయగలుగుతా అనేటువంటి పాజిటివ్ మెథడ్లో ఉంటాడు. కాబట్టి మీకు ఎక్కడ సమయం దొరికినా దాన్ని వృధా చేయకుండా ఉపాధ్యాయులు చెప్పినట్టుగా ఏ అంశాలు ముఖ్యమైనవో వాటిని ఎక్కువసార్లు రిపీట్ చేస్తూ చదవడం వలన మీకు చాలా లాభం ఉందనే అంశాన్ని మీరు గుర్తు చేసుకోండి. రాయడం అనేది విద్యార్థులు గుర్తు చేసుకోవాలి. భారతదేశంలో ఉన్న చాలా పరీక్షలు వ్రాతపూర్వకమైన పరీక్షలే. ఈ అంశాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. ఎవరైతే బాగా వ్రాయగలుగుతారో ఖచ్చితంగా వారు బాగా మార్కులు తెచ్చుకోగలుగుతారు. ఈ వ్రాయడం అనేది ప్రతిరోజు ప్రతినిత్యము ఎవరైతే ఏ విద్యార్థి బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారో చూచిరాత రూపంలో, డ్రాయింగ్ రూపంలో, ఫేర్ నోట్స్ రూపంలో, ప్రాజెక్ట్ వర్క్ రూపంలో, పుస్తక సమీక్ష రూపంలో ఎప్పుడైతే వీటిని చాలా నీట్గా వాళ్ళు ప్రిపేర్ చేయగలుగుతారో వారి రాత చాలా అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే అందంగా రాయగలుగుతారో, అద్భుతంగా రాయగలుగుతారో వారి మేధో సంపత్తి కూడా అద్భుతంగా ఉంటుంది. వారి జ్ఞాపకశక్తి మహా అద్భుతంగా ఉంటుంది. అప్పుడే వారు అంత అద్భుతంగా ప్రజెంట్ చేయగలుగుతారు. కాబట్టి మీరు ప్రతిరోజు వ్రాత అంశాన్ని ప్రతినిత్యం ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఎందుకు అంటే ఒకేసారి కూర్చొని 3 గంటలు రాయలేము. ఎప్పుడైతే ప్రతిరోజు మనము కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేస్తూ మనం వెళ్తూ ఉంటామో అప్పుడు 3 గంటల పాటు అద్భుతంగా అమోఘంగా రాయగలుగుతాము. ఈ విషయాన్ని విద్యార్థులు తల్లిదండ్రులు గుర్తించాలి, విద్యార్థులు గుర్తించాలి. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను గుర్తు చేస్తున్నాను, విద్యార్థులతో వ్రాయించే ప్రయత్నం చేయడము చాలా అవసరమనే విషయాన్ని గుర్తించాలి. సో ఈ విధంగా చదవడానికి రాయడానికి ఒక అద్భుతమైన అనుసంధానం ఉందని గుర్తుంచుకోవాలి విద్యార్థులు. ఎప్పుడైతే అద్భుతమైన ప్రజెంటేషన్ ఉందో ఎక్కువ మార్కులు స్కోర్ చేసే అవకాశం ఉందని మీరు గుర్తు చేసుకోవాలి.
ఓకే సార్, అలాగే ఏ వ్యాకరణ అంశాలపై విద్యార్థులు దృష్టి పెట్టాలి ఎక్కువగా?
వ్యాకరణ అంశాలు చాలా ఉన్నాయి. అయితే ప్రతి పాఠంలో ఉన్నటువంటి భాషాకి బాత్ చివరగా అధ్యాపకులు విద్యార్థులచే బోర్డు పైన ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటారు.
ఆ వ్యాకరణ అంశాలను విద్యార్థులు ఎప్పుడైతే వాటిని ప్రాక్టీస్ చేస్తారో అవి ఖచ్చితంగా భాషాకి బాద్లో ఉన్న అన్ని అంశాలు పార్ట్ బిలోకి వచ్చేటువంటి అంశాలే. ముఖ్యంగా వీరు దృష్టి పెట్టాల్సింది కొద్దిగా కష్టం అనిపించేటువంటి అంశాలు విద్యార్థులకు సంధి విచ్ఛేదు, ముహావరే, కాల్ విభాజన్, శుద్ధకరణ ఇటువంటివి కొన్ని అంశాలు వారు తడపటాయిస్తూ ఉంటారు. ఎందుకు అంటే అవి ప్రాక్టీస్ చేస్తే కానీ బోర్డు మీద కాపీలో ప్రాక్టీస్ చేస్తే కానీ వచ్చేటువంటి అంశాలు. అదేవిధంగా పునరుక్తి శబ్దం, ఇవి అక్కడే కనిపిస్తూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ వచ్చే శబ్దాలు కాబట్టి అవి ఈజీగా గుర్తుపట్టగలుగుతారు. అదేవిధంగా పర్యాయ శబ్దం ఉంటాయి. పర్యాయ శబ్దం అంటే తెలుసు విద్యార్థులకు, రెండు లేదా రెండు కంటే ఎక్కువ అర్థాలు వచ్చేటువంటి శబ్దాలు. ఉపసర్గం, ప్రత్యయ్, సంధి విచ్ఛేద్, ముహావరే, కాల్ విభాజన్, విలోమ్ శబ్దం, వచన్ ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ కూడా పార్ట్ బిలో వచ్చే అంశాలే. కానీ ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సినటువంటి అంశాలు నేను ముందుగా చెప్పినాను, వాటి మీద దృష్టి పెడుతూ అవి నాలుగు రకాలుగా రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముహావరే అన్నప్పుడు ముహావరే కా అర్థ పైచాను అని వస్తుంది, ముహావరే ఇస్ వాక్యమే ముహావరే కో పైచాను అని వస్తుంది, లేదా ఒక పదం ఇచ్చి ఈ శబ్దక ముహావరే లిఖి అని వస్తుంది. ఈ విధంగా ఒకే అంశము 3-4 విధాలుగా అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థి ఇక్కడ కొద్దిగా ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాల్ విభాజనకు వస్తే భూతకాల్, వర్తమాన్ కాల్, భవిష్యత్ కాల్ ఇవి ఏ విధంగా ఉంటాయో విద్యార్థి ప్రాక్టీస్ చేస్తే కానీ తెలుస్తుంది. భూతకాల్కి వచ్చినప్పుడు ఆ వాక్యం చివరిలో థ, థే, థి అనేటువంటి అక్షరాలు కనిపిస్తూ ఉంటాయి. వర్తమాన కాలానికి వచ్చేసరికి హే, హూ అనే పదాలు ఎక్కువగా కనిపిస్తాయి. అట్లనే భవిష్యత్ కాలానికి వచ్చేసరికి వాక్యం చివరిలో ముఖ్యంగా ఎక్కువ మట్టుకు గా, గే, గి, ఊంగే, జాయంగే, ఆయంగే, జావుంగి, ఆవుంగి అనేటువంటి పదాలు చివరిలో కనిపిస్తాయి. ఇవి హిందీ భాషలో ఈజీగా గుర్తుపట్టడానికి అవకాశం ఉన్నటువంటి అంశాలు. అంటే కాలు విభాజనకు వస్తే ఈ మూడు భాగాల మీద ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే సార్, 10 GPA సాధించడంలో విద్యార్థులు చేయవలసిన కృషి ఏమిటి?
నేను ముందు నుంచి చెప్తున్నాను, హిందీ ఎక్కువ స్కోరింగ్ చేసేటువంటి సబ్జెక్టును 10 GPA సాధించడానికి విద్యార్థులు చేయాల్సింది అధ్యాపకులు చెప్పినట్టుగా ప్రాక్టీస్ చేస్తూ పుస్తకంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పాఠాల మీద ఎక్కువ స్కోరింగ్ చేసేటువంటి పాఠాల మీద దృష్టి పెడుతూ పార్ట్ ఏ, పార్ట్ బి మీద దృష్టి పెట్టడము, రాత అంశాన్ని ఎక్కువగా వాళ్ళు ప్రాక్టీస్ చేయడము, రైటింగ్ స్కిల్ ఎక్కువగా డెవలప్ చేసుకోవడము, పేపర్ ప్రజెంటేషన్ చివరిగా పరీక్షలో పేపర్ ప్రజెంటేషన్ను అద్భుతంగా చేయడం, బిట్ నెంబరు క్వశ్చన్ నెంబర్ రాస్తూ మార్జిన్స్ కొట్టి నీట్గా ప్రజెంట్ చేసినట్టయితే మార్క్ వాల్యుయేషన్ చేస్తున్నటువంటి అధ్యాపకుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పేపర్ ఎప్పుడైతే ప్రజెంటేషన్ నీట్గా ఉంటుందో ఎక్కువ మార్కులు స్కోర్ చేసే అవకాశం ఉంది. ప్రశ్నకు సరిపోయేటువంటి జవాబు రాయడం అనేది ముఖ్యమైనది. పార్ట్ బిని 20 మార్కులు వచ్చేటట్టుగా ప్రిపేర్ చేయడం వలన 10 GPA సాధించవచ్చు అనేటువంటి అంశాన్ని విద్యార్థులు గుర్తుపెట్టుకోవాలి.
ఓకే సార్, చివరిగా 10వ తరగతి పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులకు మీరు ఇచ్చే సలహా సూచనలు ఏమిటి?
విద్యార్థులందరికీ నేను ఒక్కటి గుర్తు చేస్తున్నాను, 10 సంవత్సరాలుగా మీ తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నటువంటి ఈ సమయము తల్లిదండ్రికి ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైన సమయం ఇది. విద్యార్థులు మీరు ఈ మిగతా ఇప్పుడు వచ్చేటువంటి ఈ రోజులన్నీ కూడా సమయం పూర్తిగా సద్వినియోగం చేసుకొని తల్లిదండ్రులకు ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చి వాళ్ళని ఆనందపెట్టి వారి ఆనందంలో మనము భాగస్వాములం కావాలి. కాబట్టి ఎక్కడ ఒక్క క్షణము వృధా చేయకుండా అన్ని సబ్జెక్టులపైన సమదృష్టిని పెట్టి అధ్యాపకులతో ఎప్పటికప్పుడు అనుమానాలను తీర్చుకుంటూ ముందుకు వెళ్తూ పేపర్ ప్రజెంటేషన్, అన్ని సబ్జెక్టుల పేపర్ ప్రజెంటేషన్ అద్భుతంగా చేసి మంచి ఫలితాన్ని సాధించి తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, సమాజంలోని పెద్దలందరినీ కూడా మీరు సంతృప్తిపరిచి మంచి అవార్డులను పొందాలని నేను ఆశిస్తూ మీ అందరికీ కూడా మరొక్కసారి ఆశీర్వాదం అందజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓకే సార్, 10వ తరగతి విద్యార్థులు హిందీ భాషలో స్కోర్ ఎక్కువ చేయడం అంటే ఎలా చేయాలి, ఎలా ప్రిపేర్ కావాలి, ఎగ్జామ్స్ ఎలా రాయాలి అనే అంశం పైన పలు సూచనలు, సలహాలు K6 ద్వారా తెలియజేసినందుకు thank you very much sir.
K6 యాజమాన్య బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే, ఇది ఈరోజు చర్చా కార్యక్రమం. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.